Hi friends, welcome to Chalaki Vanta. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఎంతో త్వరగా మిరియాల రసం ఎలా చేసుకోవాలో మీకు చెప్తానండి. ముందుగా దీనికి కావాల్సినవి ఒక మీడియం సైజు టమాటా అండి, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి. మిరియాల రసం పౌడర్ కోసం ఇప్పుడు మీరు మిక్సీ జాడీలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, ఒక ఎండుమిర్చి అండి, ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఓకేనా? ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలా బాగా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కట్ చేసుకున్న టమాటాలు, చింతపండు వేసుకొని ఒక హాఫ్ కప్ అనే water, one twenty five M L అండి, half cup water, one twenty five M L water వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా బాయిల్ అవ్వాలండి. అంటే ఆ మీకు ఆ టమాటాల చింతపండు అనేది బాగా ఉడకాలి. ఓకేనా? నాకు ఒక మూడు నిమిషాల తర్వాత నాకు ఇలా బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మీకు ఈ టమాటాలు ఈ చింతపండులో ఉన్న గుజ్జునంతా తీయాలండి. ఓకేనా? ఇలా తీసి ఈ తొక్కలు అనేది పక్కన పడేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ గుజ్జులో మీరు, ఓకేనా, ఈ గుజ్జులో మీరు ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఓకేనా? ఒక కప్పు వాటర్ అండి, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకోండి. ఈ రసం మీకు ఒక ముగ్గురికి సరిపోతుందండి. ఓకేనా? ఒక కప్పు వాటర్ పోసుకొని ఇందాక ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నారు కదా రసం పౌడరు, అది ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోండి. ఓకేనా? యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఓకేనా? లో ఫ్లేమ్లోనండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఒక ఒకటి ఎండుమిర్చి, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఇందాక గిన్నెలో మీరు ఆ రసం పౌడర్ అన్నీ వేసి పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఆ గిన్నె అనేది ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఓకేనా? స్టవ్ అని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఇప్పుడు ఈ పోపు అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఇందాక మీరు కట్ చేసుకున్నారు కదా కొత్తిమీర, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. ఓకేనా? ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అనేది ఇప్పుడు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వండి రసంని. ఓకేనా? మీకు రసం ఎంత మరిగే కొద్దీ అంత బాగుంటుందండి. ఐదు నిమిషాలు బాగా మరిగించిన తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి. చూడండి ఎంత త్వరగా అయిపోయిందో మీకు మిరియాల రసం. ఇది మీరు ఆమ్లెట్ వేసుకొని రైస్లో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారనుకుంటానండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చేటైతే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.